హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించండి. సో మెడికల్ రియంబర్స్మెంట్ గురించిన ముఖ్యమైన, అతి ముఖ్యమైన సమాచారం అయితే వీడియోలో ఉందండి. సో కొన్ని డౌట్స్ కూడా క్లారిఫికేషన్ అయితే రానుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ పొందుతూ మెడికల్ రియంబర్స్మెంట్ని కూడా పొందడానికి సూచనలు అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేది, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగి, ఒక ప్రభుత్వ ఉద్యోగి తనకు మెడికల్ రియంబర్స్మెంట్ కోసం ప్రైవేటు ఒక ఇన్సూరెన్స్ సంస్థ నుండి పొంది మళ్ళీ అదే మెడికల్ బిల్లులను పెట్టి గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఈ ఇన్సూరెన్స్ని పొందగలడా లేదా అన్నదానికి క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో ఉందండి. సో మెడికల్ బిల్స్ కానీ ఏవైనా సరే అండి, బిల్స్ మనము ఎన్ని చోట్ల ప్రీమియం కడుతూ ఉంటే అన్ని చోట్ల క్లెయిమ్ చేసుకోవచ్చా? సో ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. మనము ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని మెడికల్ ఎక్స్పెండిచర్ను ఆ సంస్థ నుంచి పొంది తిరిగి అదే వైద్య ఖర్చును ప్రభుత్వం రీయింబర్స్మెంట్ నుంచి అయినా పొందవచ్చా అనే దానిపై క్లారిటీ విషయానికి వచ్చినట్లయితే, సో ఆ ఉద్యోగికి సంబంధించి ఒక జీవో అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో జీవో నెంబర్ 77 14 జూలై 2022లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ జీవో ఏం చెబుతుందంటే, జనరల్ ఆర్డినెన్స్ ప్రభుత్వ కార్యదర్శి గారి క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందుకోసం మల్టిపుల్ రికవరీ అంటే మల్టిపుల్గా అంటే ఒక చోట కాకుండా ఎక్కువ చోట్ల రీయింబర్స్మెంట్ చేసుకునే దానికి అవకాశం ఉంది అని అయితే చెప్పారు. క్లారిటీగా అయితే చెప్పారండి. ప్రభుత్వ ఉద్యోగి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ నుండి తీసుకుంటే ఆ సంస్థ నుండి డబ్బులు పొందవచ్చు. సో ప్రైవేట్లో ఇన్సూరెన్స్ తీసుకుని అక్కడ కూడా తీసుకోవచ్చు. తిరిగి ప్రభుత్వ మెడికల్ రీయింబర్స్మెంట్ని కూడా పొందవచ్చు. కానీ వైద్య ఖర్చులకైనా మొత్తం బిల్లు కంటే ఎక్కువగా క్లెయిమ్ చేయకూడదండి. సో ఖచ్చితంగా వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అంతకు మించి క్లెయిమ్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళైతే ఫైన్ వేయడం జరుగుతుందండి. సో కాబట్టి ఒక వ్యక్తి ప్రైవేట్గా ఏదో ఒక ఇన్సూరెన్స్ ద్వారా, పాలసీ ద్వారా తీసుకుని అలాగే గవర్నమెంట్ దగ్గర కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ప్రైవేట్ వాళ్ళు ఒక 5 లక్షల వరకు మన ఖర్చు అయిందంటే ప్రైవేట్గా వాళ్ళు 3 లక్షల వరకు అలా ఇచ్చినారంటే, సో మిగతా ఏదైతే అమౌంట్ ఉందో 2 లక్షల రూపాయలు, దాన్ని 5 లక్షలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ వారు సంబంధించి 3 లక్షలు మంజూరు చేస్తే మిగతా 2 లక్షలు మెడికల్ రియంబర్స్మెంట్ కోసము అప్లై చేసుకునే దానికైతే ఉంటుందండి. సో అంతకు మించి అయితే ఎక్కువగా అప్లై చేసుకోకూడదు. సో ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ఇవన్నీ కూడా టైఅప్ అయి ఉంటాయి కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిపోతుంది. మీరు ఎక్కడెక్కడ ఎటువంటి మీరు క్లెయిమ్ చేసుకున్నా కూడా ఆటోమేటిక్గా గవర్నమెంట్కి తెలిసిపోతుంది కాబట్టి, సో మీరు అయిన వరకు, అంటే మీకు ఖర్చు అయిన వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. అంతకు మించి చేసుకుంటే అది ఫైన్ కూడా వేసే అధికారం అయితే ఉందండి. సో వీడియో ఇంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.